హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు వీడియో వచ్చి బాలామృతంతో ఓవెన్ లేకుండా కేక్ ఎలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు బాలామృతం తీసుకోవాలండి. అందులో ముక్కావు కప్పు దాకా షుగర్ అయితే తీసుకొని అందులో మిక్సీకేసి మెత్తని పొడిలాగా చేయాలి. మనం గోధుమ పిండి ఎలా అవుతూ ఉంటుందో అంత మెత్తటి పొడిగా చేసుకుంటేనే కేక్ అనేది చాలా టేస్టీగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు అందులో 4 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బదులు మీరు నెయ్యి కూడా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక గుడ్డు అయితే వేసుకుంటున్నాను. మీకు ఆప్షనల్ అండి, మీరు 2 కూడా వేసుకోవచ్చు. అందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసుకుంటే కేక్ అనేది చాలా పొంగుతూ స్పాంజీ లాగా వస్తుంది. అందులో పాలు ముక్కాలు కప్పు దాకా పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ మనం బాగా కలపెట్టుకుంటూ ఉండాలండి. అది ఉంటలు అనేది కట్టకుండా లంప్స్ లేకుండా చాలా బాగా కలిపితేనే కేక్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీరు కలపలేమనుకుంటే అదంతా మిక్సీ జార్లోకి వేసేసుకుంటే చాలా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ మొత్తం అయితే అప్లై చేయాలి. అలా అప్లై చేస్తే కేక్ అనేది ఎక్కడ అంటుకోకుండా చాలా ఈజీగా వస్తుంది. అలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం అంతా ఆ మిశ్రమం అంతా అందులో వేసేసి దాన్ని బాగా ఇలా ఒకసారి అనేస్తే బాగా అంతా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ఇడ్లీ పాత్రగా పెట్టుకోవాలండి. మీరు మందంగా ఉంటే ఏ గిన్నె పెట్టుకోవచ్చు. అందులో కింద అడుగు బాగాన ఒక స్టాండ్ పెట్టేసి ఇప్పుడు మనం కేక్ కలిపిన మిశ్రమం అందులో పెట్టేసి మీడియంలో పెట్టి ఒక 45 నిమిషాలు ఉడికించుకుంటే కేక్ అనేది చాలా టేస్టీగా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు చూడండి, 45 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తీసి చూసాను, చూడండి కేక్ అనేది ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు చాకుతో మనం గుచ్చు చూస్తే చాకుకి అంటుకోకుండా ఉంటే కేక్ అనేది బాగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది తీసి పక్కన పెట్టేస్తాను. వెంటనే అయితే తీయకూడదండి, అతుక్కోపోయి రాదు. ఒక 10 నిమిషాలు వేడి తగ్గిన తర్వాత చుట్టూరు చాకుతో అలా అయితే అనేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి బౌల్ చేస్తే ఎంత బాగా వచ్చింది అసలు. మాకైతే కేక్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాలామృతం కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా అయితే పిల్లలకు కూడా చాలా చేసి పెట్టచ్చు. ఇది కేక్ కూడా చాలా హెల్తీ అండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి.